నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ ఝాన్సీ రాణి.
గురుగారు, జులై మాసంలో ద్వాదశ రాశులలోని మూడవ రాశి అయిన మిథున రాశికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి.
మిథున రాశి వారిని బటర్ఫ్లైస్ అంటాం. స్థిరమైన అభిప్రాయాలు ఉండవు వీళ్ళకి, మారిపోతూ ఉంటారు.
Okay
మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉంటే మంచిగా, చెడ్డవాళ్ళు వస్తే చెడ్డగా అయిపోతారు అనమాట.
okay
కానీ మా వ్యక్తిగతంగా పాపం మంచివాళ్ళే, కాకపోతే కాలికేస్తే మెడకేస్తారు, మెడకేస్తే కాలికేస్తారు.
okay okay
అందువలన వీళ్ళు ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు వీళ్ళ డిప్రెషన్స్ అన్నీ కూడా అవతల వాళ్ళకి ఎక్కిచ్చేస్తారు.
okay
వీళ్ళతో ఫోన్ మాట్లాడితే వీళ్ళ జీవితంలో చిన్నప్పటి నుంచి జరిగినటువంటి బాధలన్నీ కూడా అవతల వాళ్ళకి చెప్పి వీళ్ళు బాగానే అయిపోతారు, అవతలవాడు పిచ్చోడైపోతాడు. ఇది జూలై నెలలో వీళ్ళు చేసే పని. ఇకపోతే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో వీళ్ళకి రాబడి బాగా పెరుగుతుంది.
okay
తర్వాత ఈ ఖర్చులు కూడా పెద్దగా ఖర్చు ఉండవన్నమాట వీళ్ళకి. అండ్ జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క గురు బుధులు ఇద్దరు కూడా, బుధుడు మళ్ళీ కర్కాటక రాశి సంచారం కూడా చేస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే మైండ్ స్థిరత్వము అనేటటువంటిది కాస్త తగ్గుతుంది ఈ మొదటి హాఫ్లో, ఫస్ట్ 15 డేస్లో.
okay
చెడ్డవాళ్ళకి అట్రాక్ట్ అవుతారు, చెడ్డవాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, చెడ్డవాళ్ళు చెప్పేటటువంటి మాటలు బాగా ఎక్కువ వినడము, మంచి వాళ్ళు చెప్పేటటువంటి సెకండ్ పార్ట్ ఆఫ్ the లైఫ్లో మంత్లో వీళ్ళకి కాస్త రియలైజేషన్ అనేటటువంటిది వస్తుంది కదా. సో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. విద్యలో కూడా రాణింపు అనేటటువంటిది ఉంటుంది. అండ్ లాస్ట్ ఇయర్లో కొంతమందికి ఈ మిథున రాశి వాళ్ళు పోలీస్ స్టేషన్లు, కోర్టు గొడవలకి వెళ్ళారు వీళ్ళంతా కూడా. సో అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ నెలలో కొంచెం తగ్గుతాయి.
okay
so ఈ యొక్క షేర్స్ అండ్ స్టాక్స్లో మంచి ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ కూడా పెట్టారు, అవన్నీ కూడా డౌన్ అయిన రేట్లు. సో దానికోసం ఆల్టర్నేటివ్గా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళ పిల్లలు చదువులు, సంధ్యలు అన్నీ కూడా బాగానే వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి.
okay
And they will be happy with their children's performance and tension.
okay. పెళ్లి కాని వాళ్ళకి, పెళ్లి కాని యువతి యువకులకు ఏ విధంగా ఉండబోతుందంటారు?
పెళ్లి కాని యువత యువకులకి పెళ్ళిళ్ళు ఇంకా గురుబలం ఫుల్గా ఇంకా అందుకోలేదు.
రాలేదు.
పెళ్లి చూపులు అవుతాయి, సెట్ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే ఓకే.
అండ్ కొంచెం ఒక 6 మంత్స్లోనో అట్లాగా, ఒక 3 మంత్స్లోనో అట్లా వివాహాలు అనేటటువంటివి ఏర్పాటు చేసుకుంటారు. ఇది ఎలాగో ఆషాఢ మాసం కాబట్టి మ్యారేజెస్ తక్కువ ఉంటాయన్నమాట.
అవును గురుగారు.
పెళ్లి చూపులు సెట్ చేసుకొని ఉంచుకుంటారు.
ఓకే
సో మెయిన్గా ఈ మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కువగా మంచి వాళ్ళతో స్నేహం చేయాలి.
ఓకే.
ఎప్పుడైనా సరే ఏ రాశి వాళ్ళైనా సరే ఎవరైనా సరే మనము మంచి వాళ్ళతో మనం స్నేహం చేసి ఇంటలెక్చువల్స్ మనం వాళ్ళు చెప్పేది విన్నప్పుడే కదా మనకి మ్యాథ్స్ వచ్చినోడికి దగ్గరికి ట్యూషన్కి వెళ్తే మ్యాథ్స్ వస్తుంది.
అవును గురుగారు, ప్రభావం పడుతుంది. అవును గురుగారు.
మ్యాథ్స్ ఆడికే మాస్టర్కే మ్యాథ్స్ రాదంటే ఇంక స్టూడెంట్కి ఏం చెప్తాడు? అలా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏంటంటే ఈ చదువుకునేటువంటి వాళ్ళు కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చేసారు.
అవును గురుగారు.
సన్యాసి డ్రెస్లో వచ్చేస్తున్నారు. మేమే దేవుళ్ళు అంటున్నారు, మేమే మాకు అందరూ దేవుళ్ళు కనబడుతున్నారు అంటున్నారు. తర్వాత మేము ఇక ఇంటర్వ్యూలు ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకోండి, you are well educated, I know, because you are all my students. అయితే వీళ్ళంతా ఎలా ఉన్నారు? వీళ్ళంతా ఏదో గెస్ట్ లాగా నాలుగు మంచి మొక్కలు చెప్పురా అంటే మాకే మొత్తం మదించేస్తాం శాస్త్రాలు, మేమే దేవుడికి పియ్యలు, మేమే దేవుళ్ళు అంటుంటే ఇంకేం చెప్తాం?
అవును గురుగారు.
సో ఆ విధమైనటువంటి వాళ్ళని అప్రోచ్ కాకుండా చదువుకున్నటువంటి వాళ్ళు స్వామి వివేకానంద, పరమహంస యోగానందుల వారి ఇలాంటి గొప్ప మహాత్ముల ఐడియాలజీని వీళ్ళు అడాప్ట్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడ కూడా ఫెయిల్యూర్ లైఫ్లో రాదు.
ఓకే.
సో ఆ విధంగా చదువుకున్నటువంటి పిల్లలు, పెళ్లి కానటువంటి పిల్లలు వీళ్ళంతా కూడా ఏదో మ్యారేజ్లో కూర్చోబెట్టారు, ఏదో చేసేసుకోవాలా అన్నట్టు కాకుండా ఎక్కువ ఆడపిల్లలు మెయిన్గా ఎన్ఆర్ఐలు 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 అని బోల్తా పడుతున్నారు.
ఓకే గురుగారు.
ఐపీఎస్ ఆఫీసర్ శిఖా గోయల్ లాంటి వాళ్ళు షీ టీంలో ఉన్నప్పుడు బోర్డులు కూడా పెడతారు. పోలీస్ ఆఫీసర్స్ ఎంత మంచోళ్ళు అంటే వీలున్నంత వరకు మీరు ఫారెన్ సంబంధాలను ఎంకరేజ్ చేయరు వాళ్ళు.
ఓకే.
ఎందుకు వచ్చింది అక్కడ, తర్వాత వాళ్ళు జాగ్రత్తగా ఎంక్వైరీ చేసుకోండి అని అన్నీ పెడతారు, కానీ జనం వినరు.
అవును గురు.
సో ఈ రకంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహ వ్యవస్థగా వచ్చేసరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ప్యాకేజీలని ఇదని, నాకు 20 కోట్లు ఉంది మీరు 40 కోట్లు ఇస్తారా అని ఇలా రకరకాల దురాశతో వెళ్ళడం వల్ల వైవాహిక జీవితాలు భగ్నమైపోతున్నాయి.
ఓకే గురుగారు.
సో ఫైనల్గా అల్టిమేట్ సాధించేది ఏమి ఉండదు, వీళ్ళంతా కూడా లైఫ్లో మెంటల్ పీస్ పోతుంది.
ఓకే గురుగారు.
అందువల్ల మంచి వాళ్ళని వాడు ఏ వృత్తిలో ఉన్నా ఎలా ఉన్నా మనం అంటే అభిమానం ఉందా, ప్రేమ ఉందా, మనకి మన కుటుంబానికి సరిపోతారా సరిపోరా అనేటటువంటిది అవి చూసుకొని చక్కగా చేసుకోవాలి. అట్లా చేసుకున్నప్పుడు వైవాహిక జీవితాలు మంచిగా నిలబడతాయన్నమాట.
ఓకే గురుగారు. ఓకే గురుగారు, మరి వీరు పాటించాల్సిన నియమాలు ఏంటి?
పరిహారాల కోసం ఏం చేయాలంటే మనము ఈ మిథున రాశి వారికి గురుబలం లేదు కాబట్టి గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు చేయాలి.
ఓకే.
3 గంటలకు మరి కుదరదు కదా, పంతులు గారు వస్తాడా తెల్లవారుజామున నీకు నేను డబ్బులు ఇస్తా దానమే అయితే రాడు. అందుకని మనం వెళ్ళిపోయి పంతులు ఇంట్లో దుకాణం పెట్టేసి అక్కడే పడుకోవాలి, లేదా పంతుల్ని ఎత్తుకొచ్చి కిడ్నాప్ చేసి మన ఇంట్లో పడుకోబెట్టుకొని తెల్లవారుజామున 3 గంటలకు ఇచ్చి పొరా బాబు అనాలి. అలా కుదరదు కాబట్టి 6 o'clock అయినా మార్నింగ్ ఇచ్చి దానం చేసుకోవాలా. అండ్ గురుచరిత్ర పారాయణ చదువుకోవాలా.
ఓకే.
ఏదో రొటీన్గా మెకానికల్గా చదివి పడేస్తారు వీళ్ళు, అట్లా కాదు.
ఓకే.
విజువలైజేషన్ ఉండాలి. గురువు అంటే ఎవరు? దత్తాత్రేయుడు, హరిహర బ్రహ్మ విష్ణు స్వరూపం అని ఆ భావంతో చెప్తే వస్తుంది. అంతేగాని అలాగే పెద్దవాళ్ళ మాటలు వినాలి వీళ్ళు. రావి చెట్టుకి శనివారం నాడు నీళ్లు పోయాలా, పూజ చేసుకోవాలా. మేడి చెట్టుకి నీళ్లు పోసి మేడి చెట్టు పూజ చేసుకొని గురువారం నాడు ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారిని స్మరించుకుంటే వివాహాలు ఠపీ ఠపీ అని అయిపోతాయి.
శ్రీపాద వల్లభ దిగంబర.
ఇక ఉద్యోగాలు ఠపీ ఠపీమని వచ్చేస్తాయి. జీవితంలో ఠపీ ఠపీమని అన్నీ సక్సెస్. ఇక అన్ని కోరికలు తీరిపోయిన ఠపీ ఠపీమని పైకి కూడా వెళ్ళిపోతాం అన్నమాట.
ఓకే గురుగారు, మిథున రాశికి సంబంధించి రాశి ఫలితాలు అలాగే వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.